హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu audio stories. Subscribe చేసుకొని వారు ఉంటే చేసుకొని ఒక లైక్ చేసేసి శాడిస్టు రోమియో పార్ట్ ఫిఫ్టీన్లోకి వచ్చేయండి. హరి తాను ఏది చేసినా ఉండదు అని చాలా బాధగా అనిపించింది. ఆ రోజు ఫుల్గా తాగేశాడు. ఆ పేపర్స్పై సంతకం పెడితే రేపు వెళ్ళిపోతుంది, అది లేకుండా నేను ఉండలేను అని, అది ఒక్క మాట నీతో ఉంటా అని అంటే ఎంత బాగుంటుంది అని తన గుండె రోదిస్తుంది. చందమామలో హరి రూపం నవ్వుతూ కనిపిస్తుంటే, ఓ ప్రాణమా, నేను ఏ పాపం చేశాను? నా చేతి గీతలో నీ రూపం మరి నా నుదిటి రాతలో ఎందుకు లేవే? ఒక్కసారి నీ గుండె తలుపులు తెరిచి చూడు, నా గుండె పడుతున్న వేదన తెలుస్తుందేమో. ఒక్కసారి నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి చూడు, నా ప్రేమ లోతును నువ్వు తెలుసుకుంటావేమో. నా నుదుటి రాతలో లేని నీవు నా చేతి గీతలో ఎలా రూపుదిద్దుకున్నావే? నా ఊహ ఊహగానే మిగలక నేను స్వప్నము కాదు, నేను నిజం అని నా కంటికి కనిపించి నేను నీ దాన్ని కాదు అని నన్ను వదిలి వెళ్ళిపోతే నీవు లేని జీవితం క్షణము కూడా ఊహించలేనే. రేపు జీవితం ఎలా గడపను? కనులు మూసినా నీ రూపమే, కనులు తెరిచినా నీ రూపమే. చేతి గీతలో నీవే, నుదిటి రాతలో లేని నీవు నన్ను ఎందుకు కలిశావు? అలా నన్ను వదిలేసి పోకపోతే నీకోసం పరితపించే గుండెని నీ చేతులతో పొడిచి పొడిచి చంపేసి పోరాదా? అందునుంచి వచ్చే రక్తం కూడా నా హరి నా హరి అని తపిస్తుందే. నువ్వు నన్ను తాకుతున్న ప్రతి క్షణం, నువ్విచ్చే ప్రతి ముద్దు నన్ను ఏ లోకానికి తీసుకువెళ్తుందో తెలుసా? నన్ను నేను సమాధానపడి మామూలుగా అవ్వటానికి ఎంత నరకయాతన అనుభవిస్తున్నా బయటికి వస్తున్నానో ఎలా చెప్పనే. ఈ రోజుల్లో మైనార్టీ తీరకుండానే ఫీలింగ్స్ స్టార్ట్ అవుతుంటే నీ బాడీ నా పక్కలో పడేసి నాకు నరకం చూపిస్తూ నువ్వు హాయిగా బజ్జున్నావు కదే. అయినా నా హరి మనస్ఫూర్తిగా తన మనసులో నాపై ప్రేమ నింపుకుని దాని కళ్ళల్లో నా రూపుని ప్రేమగా చూ చూస్తున్నప్పుడు ఒకటి కావాలి అని నీకోసం ఎంత పరితపించానే హరి. నువ్వు నా బెడ్పై ఉన్నా కానీ నీతో కలిసే రోజు కోసం ఎన్ని కలలు కన్నాను.
ఆ కలలో ఆ కలలు అన్నీ కల్లలేనా? హరి, నా మనసు పొరలు వెతికి వెతికి చూడవే, అక్కడ నువ్వు తప్ప వేరో వేరొక మరొక మనిషి జాడ ఉండదు. ఈ జన్మకు నిన్ను చేరకపోయినా నీ ప్రేమ కోసం తపిస్తూ నిన్ను చేరుకోవటానికి నీకోసం ఎన్ని జన్మలైనా ఎత్తుతాను. కానీ నా మనసులో మరొక ఆడదానికి మాత్రం ఇక ఏ జన్మకు ఉండదు హరి. నా మనసులో స్థానమైన, నా తనువులో భాగమైన అది ఈ జన్మకైనా ఎన్ని జన్మలకైనా నీతోనే. ఈ జన్మలో ఆరు నెలలు నా పక్కనే ఉంటూ నా ప్రేమను చూశావు. నన్ను వదిలిపోయాక నీ మెడలో మరొక తాళి కట్టే వరకు నా గుండె నీకోసమే తపిస్తుంది. అది మాత్రం మరువకు. ఈ జన్మకైనా ఏ జన్మకైనా నా మనసు అయినా నా జీవితమైనా నాలో సగభాగం అయినా నువ్వే నువ్వే. వచ్చిన ఈ అవకాశాన్ని అసమర్థుడిగా మిగిలాను కానీ సమర్థుడు అనిపించి నిరూపించుకోలేదు అనుకుంటున్నావా? నీలో నేను చేరి నువ్వు నాలో చేరితే ఆ మధుర కలయిక కోసం ఎన్ని రోజులైనా ఎదురు చూడాలి అనిపించింది. అందుకనే నువ్వు నాతో కలవటానికి అంత ఇష్టపడ్డా అది మీ అమ్మ చెప్పింది కావాలి అనుకున్నావు. కానీ నీలో నన్ను చేర్చుకొని కలవాలి అన్న ఆలోచన నీకు రాక నువ్వు నన్ను అంతగా కోరుకుంటున్నావని తెలుసు కూడా తనువుని ఎన్ని రకాలుగా చంపుకుందాము అన్న చంపుకోలేక నా హరితో అలా కాదు అని నా మనసును నేను ఎన్ని రకాలుగా కట్టడి చేశాను. ఒక్కసారి, ఒక్కటంటే ఒక్కసారి నా ప్లేస్లో ఉండి చూడవే హరి, నేను పడుతున్న బాధ. గత ఐదు సంవత్సరాల క్రితం నుంచి నీ కోసం ప్రతిరోజు నీ కోసం నేను పడే తపన అర్థమవుతుంది. అప్పుడు నన్ను ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేవు హరి అని తన బాధని ఎంతలా చందమామతో మొరపెట్టుకున్నా ఒకప్పుడు జూలీగా అదే జాబిల్లిలో కనిపించింది. ఈరోజు హరిగా బెడ్పై కనిపించినా కానీ ఆ రోజు జూలీగా ఉన్న ఆనందం ఈరోజు బెడ్పై హరితో లేకపోగా తనతో ప్రతి క్షణం తన చేతి గీతలో ఒక అద్భుతం తన కంటికి కనిపించింది అన్నది ఎంత నిజమో, ఎంత ఆనందమో, తనతో గడిపిన ప్రతి క్షణం ఎంత అపుర అపురూపమో, మరవలేని మరు మరచిపోలేని జ్ఞాపకమో, ఆమె తనకు దూరం అవుతుంది అన్న ఆలోచన అంతకంటే తన బాడీని ఎక్కడికక్కడ తూట్లుగా పెట్టినా ఆ బాధను భరించవచ్చు, కానీ నీ ఎడబాటును భరించలేనే హరి అని కంటికి స్వేచ్ఛనిచ్చాడు. తన ప్రేమ ఆ కన్నీటితో కరిగిపోతే బాగు. రేపటి నుంచి తన హృదయం స్వచ్ఛంగా ప్రశాంతంగా ఒక మనిషిలా అయినా బ్రతకనిస్తుంది అన్న ఆశ. అది ప్రేమ కదా, అలా ఎలా వదిలేస్తుంది? సృష్టిలో ప్రేమ అనే జబ్బు సోకితే ఆ జబ్బుకు మెడిసిన్ కూడా ప్రేమే. ఆ జబ్బు సోకిన వాళ్ళకి ఆ మెడిసిన్ దొరకకపోతే లోకంలో అంతకు మించిన నరకయాతన, అంతకు మించిన హార్ట్ పెయిన్ మరొక జబ్బు సోకితే ఆ పార్ట్ వరకే పెయిన్ ఇస్తుంది. కానీ ప్రేమ అనే జబ్బు సోకితే మనిషిని నిలువున దహించి కాల్చివేస్తున్న ప్రేమగా నవ్వుతూ దహనమైపోవాలి అనిపిస్తుంది. అది అంత పిచ్చి రోగము అంటారు. ప్రేమ అంటే ప్రాణము అంటారు. అది కొందరికి ప్రాణమైతే కొందరికి మరణం కూడా. అసలు మరణం అనే మాట చిన్న మాటే అనుకుంటా. ప్రేమ కోసం పడే తపన, ప్రేమ కోసం ఆవేదన, ఆక్రోషణ, కనిపించని గుండెని కూడా కసిగా కోసి నా ప్రేమ చూడవే అని చూపాలి అనిపిస్తుంది. లోపల ఎవరో పిండేస్తున్నట్టు అనిపిస్తుంది. బాడీలో ప్రతి నరంలో జలజల ప్రవహించే రక్తము మేము జరగము అంటూ గడ్డ కట్టి ప్రతి భాగం నుంచి నొప్పికి తెస్తుంది. మెదడులో ఒక్క నరం కూడా మేము పని చెయ్యము అంటాయి. కళ్ళు చూపుకి సహకరించవు, ముక్కు శ్వాసను తీసుకోలేదు, చెవులు ఏ శబ్దాన్ని వినటానికి ఇష్టపడవు. అప్పుడు ఆ చెవులకు తమ ప్రేమించే మనిషి మాట్లాడే మాటలే కావాలి. విరాట్ బాధను తీర్చేది ఎవరు? ఆర్చేది ఎవరు? ఆ ప్రేమను నిలిపేది ఎవరు? అసలు అంత స్వచ్ఛమైన విరాట్ ప్రేమ హరికి చేరకుండా ఆ భగవంతుడు ఏం చేస్తున్నాడు? విరాట్ ప్రేమని వదులుకున్నాక హరికి అతని ప్రేమ తెలిసి అందరంత దూరంలో అందుకోలేని పరిస్థితిలో హరి ఉంటే అప్పుడు విరాట్ పడిన బాధ తెలుస్తుందేమో. కానీ విరాట్కి హరిని కొంచెం కూడా నొప్పించాలి అని మనసు లేదే. మరి భగవంతుడు అంతలా హరిని నొప్పిస్తుంటే విరాట్కు తెలియకపోతే విరాట్ ఏమైపోతాడు? హరి ఏమైపోతుంది? వీళ్ళ ప్రేమ మళ్ళీ ఎలా చిగురిస్తుంది? విరాట్ తనకు పెద్దగా కవితలు రాయటం తెలియదు, కానీ అతని గుండెల్లో బాధని, ఆ డ్రాయింగ్ రూమ్లో జూలీతో ఉన్న ప్రతి మూమెంటుని ఆస్వాదిస్తూ ఇక భవిష్యత్తులో జూలీ జ్ఞాపకాలకి, హరి జ్ఞాపకాలకి విరాట్ నుంచి నిజంగా భగవంతుడు వేరు చేస్తే ఆమె మెమొరీస్కి చాలా దూరంగా ఉండాలి అని తనకు తాను అనుకుంటూ ఆ తాగే తాగుడు ఎంత తాగినా ఎక్కటం లేదు. రేపు హరి వెళ్ళిపోతుంది, ఈ కాసేపు నిద్రపోకుండా తనని కళ్ళ నిండా నింపుకోవాలి.
తన మెడలో వేరొకరు తాళి కట్టేదాకా తన కోసం ఎదురు చూడాలి అంటూ డ్రాయింగ్ రూమ్లో నుంచి బయటికి వచ్చాడు. హరికి సుబ్బు ఫోన్ చేశాడు అని అలా బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడుతుంది. ఆ మాటలు విరాట్ వింటున్నాడు. సుబ్బు హరితో సంతకం చేశాడా అని అడిగాడు. హరి, లేదు బావా, బాగా తాగుతున్నాడు, చాలా బాధగా అనిపిస్తుంది అని అమాయకంగా చెప్పింది. సుబ్బు, రోజూ తాగుతాడా అని అడిగాడు. హరి, లేదు బావా, వచ్చిన కొత్తలో నేను కూడా అలాగే అనుకున్నా, రోజు తాగుతాడు అని. వాళ్ళ అమ్మ చెప్పినప్పుడు అన్నీ అబద్ధాలు చెప్తుంది అనుకున్నా. నేను హాస్పిటల్ నుంచి వచ్చాక ఒక్కరోజు కూడా మందు తాగలేదు అని చెప్పింది. సుబ్బు, మరి నీకు అక్కడ ఉండటం ఇష్టమేనా అన్నాడు. హరి, నేను ఇక్కడ ఉండను బావా, ఈ ఒక్కరోజే లాస్ట్ డే, డాడీ రేపు వచ్చేయమన్నాడు, కానీ ఈ శాడిస్టు సైన్ పెట్టడం లేదు అని బాధగా చెప్పింది. సుబ్బు బాగా ఆలోచిస్తున్నాడు. అంత ప్రేమగా చూసుకుంటుంటే హరి వాడి ప్రేమకు లొంగలేదు అంటే సుబ్బు భారతి దగ్గర అలా ఉంటాడు కదా, ఆ పర్ఫార్మెన్స్ విరాట్ దగ్గర లేదు, అందుకనే హరి సాటిస్ఫై అవ్వలేక వస్తుంది అనుకున్నాడు. ఎందుకంటే సుబ్బులాగే అందరూ ఉంటారు అనుకుంటాడు. పక్కలో లేని భారతి కోసమే తపిస్తున్నాడు కదా, పక్కలో హరిని పెట్టుకొని విరాట్ పర్ఫార్మెన్స్ చూపించటం లేదు, అందుకే హరి వచ్చేస్తుంది అని ఫిక్స్ అయ్యాడు. సుబ్బు, రేపు అతను సంతకం పెట్టకపోయినా నువ్వు మన లాయర్తో అతని నుంచి నాకు ఏ సుఖమూ లేదు అని చెప్తావా అన్నాడు. హరి, సుఖం అంటే ఏంటి బావా అని అన్నది. ఆ మాటలు మొత్తం అవతల భారతి వింటుంది. హరి సుఖము అంటే ఏంటి బావా అనగానే సుబ్బు భారతి కేసి చూస్తే భారతి చెయ్యి నోటి గట్టిగా పెట్టుకొని నవ్వలేక చచ్చిపోతుంది. సుబ్బు నోరు అలా అని తెరుస్తూ సర్దుకుని, అదే మీరు బెడ్పై ఫిజికల్గా కలుస్తారు కదా, అక్కడ నీకు సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పు అన్నాడు. హరి, మేమెప్పుడు ఫిజికల్గా కలవలేదు కదా బావా అని అమాయకంగా చెప్పింది. అవతల సుబ్బు చేతిలో సెల్లు జారిపోతుంది. భారతి అప్పటి వరకు హరి అమాయకత్వాన్ని నవ్వింది. వెంటనే విరాట్ ప్రేమ తెలిసి ఆమె కళ్ళు ఆగనంటూ వర్షిస్తున్నాయి. భారతి మనసులో, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో హరి, విరాట్ ప్రేమ చాలా అద్భుతం. ఒక్కసారి అతని మనసు చూడవే, నీ జీవితమంతా అతని పాదాల దగ్గర ఉన్నా చాలు అనుకుంటావు. అతను నీ పాదాలు తాకి ముద్దు పెట్టాడు అని గొప్పగా చెప్పావు. నీ మనసుకు అది ఎలా చేరుకుందో కానీ ఒక ఆడదాని పాదాలు ఆమెను సొంతం చేసుకోకుండా తాకాడు అంటే అతని ప్రేమ ఎంత గొప్పది. ఆరు నెలలు ఒకే బెడ్పై ఉండి కూడా నీ ప్రేమ కోసం పరితపిస్తున్న ఆ పిచ్చి రోమియోని ఒక్కసారి ఆలోచించవే. డాడీ డాడీ అని వస్తున్నావు. ఆ డాడీ నీకు జీవితకాలం ఉండడు. బావ నీ జీవితం కానీ అనుకు చూస్తున్నావు. విరాట్ ప్రేమలో వన్ పర్సెంట్ ప్రేమ కూడా నీకు నీ బావ దగ్గర దొరకదే పిచ్చిదాన. అన్నీ తెలిసి నా పిచ్చి గుండె నీ బావకు పడిపోవటం, వాడు ఎలాంటి వాడైనా నావాడు అనుకోవటం అన్నీ తెలుసు కాబట్టి సర్దుకొని పోతున్నా. ఏమీ తెలియని నీకు విరాట్ ప్రేమను చూసి వచ్చిన తరువాత నీ బావ ప్రేమను తీసుకోలేవు హరి అని బాధగా ఆమె గుండె రోదిస్తూ ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. సుబ్బు హరి అన్న మాటకి ఏమీ అర్థం కాక సెల్లు జారుతుంటే సెట్ చేసుకుని, అయితే మీరు ఫిజికల్గా ఇప్పటివరకు కలవలేదా అన్నాడు. హరి, లేదు బావా, అప్పుడప్పుడు నేనే కలుద్దామా అన్నాను. అతను నో చెప్పాడు. నాకు కోపం వచ్చి నేను సైలెంట్గా ఉన్నాను అని అమాయకంగా చెప్పింది. హరి అంతరాత్మ బయటికి వచ్చి, మీ అమ్మ కలవమన్నదని చెప్పకపోయావనే అని ఒక్కటి చంప మీద ఇచ్చింది. హరి అంతరాత్మకు ఏం చెప్పిందో తెలుసా? మమ్మీ విరాట్తో నేను కలిస్తే నేను ఇష్టంగా కలిశానని చెప్పమన్నది. మమ్మీ పేరు చెప్పకూడదు కదా అని చెప్పింది. హరి అంతరాత్మ, నాయమ్మే నాయమ్మ, ఇంకా నయం బావా అమ్మ కలవమన్నది, నేను కలుద్దామంటే అతను కలవలేదు అని చెప్పలేదు, సంతోషించాము చి అని వెళ్ళిపోయింది. హరి మొహం చిన్న బుచ్చుకొని, నేను మా మమ్మీ చెప్పొద్దంటే ఎవరికి చెప్పను అంటూ, బావా లైన్లో ఉన్నావా అన్నది. సుబ్బు సర్దుకొని, నీకు వాడి సంతకం అవసరం లేదు, వాడు పాయింట్ ఫైవ్ అని అర్థమైంది, నువ్వు రేపొద్దున్నే వచ్చేసేయ్ అన్నాడు. హరి, పాయింట్ ఫైవ్ అంటే ఏంటి బావా, అలా చెప్తే అతను సంతకం లేకపోయినా ఏం కాదా అని గట్టిగా అన్నది. సుబ్బు, అతని సంతకం లేకపోయినా ఏం కాదు, నువ్వు వచ్చేయ్ అని ఫోన్ పెట్టేశాడు. భారతి సుబ్బుతో, సుబ్బు నీకు ఆడదాని మనసే తెలియదు అని ఇప్పటి వరకు అనుకున్నాను, ప్రేమ విలువ కూడా తెలియదు. విరాట్ ప్రేమ నీకు అలా అర్థమైనందుకు, నిన్ను నేను ప్రేమించినందుకు నాపై నాకే అసహ్యంగా ఉంది అనగానే సుబ్బు భారతి దవడలు వత్తేస్తూ ఆమెను కసిగా చూస్తూ, నిన్ను నేను సాటిస్ఫై చెయ్యకపోతే నీకు కూడా అర్థమయ్యేది. అది వాడిది ప్రేమ కాదు, పిచ్చి. ఆరు నెలలు దాని పక్కలో పడుకుని వాడి బాడీకి వేడి పుట్టలేదు అంటే అంతకంటే వేరే నేమ్ ఉండదు. నాకు ప్రేమ తెలుసు, నేను మగాడినని తెలుసు అని గర్వంగా అంటూ, నీకు ఫస్టే చెప్పేశాను, హరి నా జీవితంలోకి వస్తాను అంటే మన ఇద్దరం ఎలా ఉన్నా దానికోసం దాని జీవితంలోకి వెళతాను అని. ఇప్పుడు పూర్తిగా నీ సొంతం అవటం లేదని నీ బాధ కదా అన్నాడు. భారతి, నా బాధ ఇన్ని రోజులు ఒక రకంగా ఉంది కానీ ఈరోజు అసలు నిన్ను ఎలా ప్రేమించాను, ఎందుకు ప్రేమించాను అర్థం కావటం లేదు. చిన్నప్పటి నుంచి నిన్ను చూసి అదొక క్రష్ అనుకుంటా. ఎందుకంటే నువ్వెలాగూ నాకు దక్కవు అని ఆలోచించి ప్రేమలో దక్కదు అన్నప్పుడు ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది, అలా పెరిగి ఉంటుంది. కానీ నీ ప్రేమను చూసి నా ప్రేమ పెరగలేదు, ఛీ అనేసి అతని చేతిని విసిరికొట్టింది. సుబ్బు, పోవే, నీ బాధంతా పూర్తిగా నీ సొంతం నేను కావటం లేదని ఎదవ ఏడుపు ఏడుస్తున్నావు అంటూ, అది నా జీవితంలోకి వచ్చినా నిన్ను కూడా మెయింటైన్ చేస్తాలే, ఎందుకంటే నీ ముఖానికి నేను తప్ప ఎవరు వద్దు కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భారతికి సుబ్బు తన సొంతం కావటం లేదు అన్న బాధ కంటే హరికి తెలియక ప్రాణంగా ప్రేమించే భర్తని, అతని ప్రాణమే ఆమె అని చూసుకునే ఒక ప్రేమికుణ్ణి వదిలేసి వస్తుంది. రేపు సుబ్బులో వన్ పర్సెంట్ కూడా విరాటులో ఉన్న ప్రేమ కనిపించకపోతే హరికి ప్రేమ విలువ తెలిసిన రోజు తను ఏ తీరాన ఉండవలసినది ఏ తీరానికి చేరుతుంది, తన జీవితాన్ని ఎంత నష్టపోతుంది అని బాధతో ఏడ్చేస్తుంది. ఆ క్షణం భారతికి సుబ్బుతో ఆమె లైఫ్ లేదు అంటే కూడా ఏమీ బాధగా అనిపించటం లేదు. తన మనసుకు నచ్చాడు, ప్రేమించింది, తనువును పంచింది. ఒక ఆడపిల్ల అన్నీ నువ్వే నా ప్రాణం అని చెప్పినా కానీ సుబ్బు మామయ్య మాట జవదాటను, హరి వస్తానంటే వద్దనను. సుబ్బు మొదటి నుంచి చెప్పే మాట భారతికి అదే అయినా కానీ ప్రేమంటే విలువ తెలియని సుబ్బుతో తన జీవితం లేకపోయినా బాధ లేదు. ఉన్నా ఇంతకంటే ఏమీ లేదు. తన ప్రేమను చూపించటం, తను కావాలి అనుకోవటం తన తప్పు కాబట్టి రేపటి జీవితం ఆమెకి ఏమిచ్చినా సంతోషంగా స్వీకరిస్తుంది. కానీ హరి కోల్పోతున్న జీవితాన్ని సుబ్బుతో పెళ్ళైతే తను ఎన్ని జన్మలెత్తినా కానీ విరాట్ ప్రేమను చేరుకోలేదు. పైన భగవంతుడే అతనికి సహాయం చెయ్యాలి. కానీ మనుషులు అనేవారు ఎన్ని చెప్పినా హరికి తన మనసు ఓపెన్ అయ్యే వరకు ఏమీ అర్థం కాదు. కోల్పోయినది ఏమిటి, ఆమె కోరుకున్నది ఏమిటి అనేది అని హరిపై జాలి పడటం తప్ప భారతి ఏమి చేయలేకపోయింది.
భరద్వాజ్ వసుంధర బాధగా ఆ రోజు నిద్రకు దూరమై ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. భాస్కర్ భరద్వాజ్తో, అంకుల్ మీరిలా అయిపోతే ఎలా? మీరు స్ట్రాంగ్గా ఉంటేనే కదా వాడిని మనం స్ట్రాంగ్ చేసేది అని బాధగా అన్నాడు. వసుంధర ఏడుస్తూ, భాస్కర్ నీకు తెలియనిది ఏముంది? వాడి మనసు మనకు తెలియదా? హరికి సంతకం చేసి పేపర్స్ ఇస్తాడు. వజ్జు నీతో చెప్పిన దాన్ని బట్టి వాడు హరి పెళ్లి వరకు ఇండియాలో ఉంటాడు. ఎక్కడ ఉంటాడో చెప్పడు. హరి మెడలో మూడు ముళ్ళు వేరే వాళ్ళు వేశారు అన్నాక అని ఇక చెప్పలేక వసుంధర బోరుమని ఏడుస్తూ వాడు మా కంటికి కనిపిస్తాడా అని విలపిస్తుంటే భరద్వాజ్ వసుంధరాని తన గుండెల్లో పొదువుకొని భరద్వాజ్ కళ్ళు వర్షిస్తూ, వసు నువ్విలా అయిపోతే వాడు కొన్ని రోజులు బాధపడతాడేమో. ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మన కంటికి కనిపించడేమో కానీ మన ప్రేమ వాడికి తెలియదా? తిరిగి మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం కూడా లేము అంటే వాడేమైపోతాడే అని భరద్వాజ్ అంటూ ఎంత తన కంట్లో సంద్రం ఆపుదామన్నా ఆగలేదు. అతని గొంతులో వణుకు మాటలు ఆగటం లేదు. వసుంధర తన కళ్ళు తుడుచుకుని, లేదండి నేను స్ట్రాంగ్గా ఉంటాను. వాడు మన కోసం తప్పక వస్తాడు. వాడు మన కోసం వచ్చినప్పుడు మనం లేకపోతే వాడేమైపోతాడండి? వాడు ప్రేమించిన ప్రేమ ఐదు సంవత్సరాలు, వాడు మర్చిపోవటానికి ఐదు సంవత్సరాలు పడుతుందేమో. వాడు మన కోసం వస్తే వాడికి జీవితం చాలా ఉందండి. నేను స్ట్రాంగ్గా ఉంటాను. ఎందుకంటే అమ్మా అని వాడు ఒక్కసారి నా ఒడిలోకి చేరితే ఇక నన్ను దాటి వాడిని వెళ్ళనివ్వను. వాడు అలా వచ్చినప్పుడు మనం కూడా లేము అంటే వాడికి జీవితం శూన్యంగా అనిపిస్తుంది. లేదు, నా కొడుకు కోసం, నా వజ్జు కోసం నేను స్ట్రాంగ్గా ఉంటాను అంటూ తనను తాను ఊరడించుకొని భరద్వాజుని ఊరడిస్తుంది. వసుంధరని భరద్వాజుని అలా కన్నీటి పర్యంతంలో చూస్తున్న భాస్కర్ గుండె చెరువైపోయింది. ఒక విరాట్ ప్రేమ హరిని చేరితే ఎన్ని గుండెలు ఆనందిస్తాయి. ఇంత ప్రేమని హరి సొంతం చేసుకుంటుంది. హరికి నిజమైన ప్రేమకి కపట ప్రేమకి తేడా తెలియక ఇప్పుడు విరాట్ నుంచి విడిపోతుంది. రేపు విరాట్ ప్రేమ ఆమె మనసుకు చేరితే అప్పుడు విరాట్ ఎక్కడ ఉంటాడు? హరి జీవితం ఏమిటి? భాస్కర్కి విరాట్తో ఏ రక్త సంబంధం లేదు. అయినా వజ్రం అనే ఒక మాటకి ఏ మాత్రం తీసిపోని మనసు విరాట్ది.
హరితో ఏ రక్త సంబంధం లేదు, కానీ తోడబుట్టిన తోడు జీవితం అగాధమవుతుంది అని భాస్కర్ గుండె వేదనకు గురి అవుతుంది. చిన్న కుక్కని ఆరు నెలలు సాకితే అది మనం చెప్పింది వింటుంది. ఎంత మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళైనా కానీ ప్రేమగా చూసుకుంటే వెళ్ళేటప్పుడు అంతో ఇంతో బాధపడతారు. కానీ హరి వచ్చిన రోజు ఎలా ఉందో ఈ రోజు వరకు కూడా విరాట్ ప్రేమ ఆమెకు చేరటం లేదు అంటే ఇక హరి జీవితంలో విరాట్ ప్రేమ చేరకుండా ఉంటేనే ఆమె ప్రశాంతంగా బతుకుతుంది. విరాట్ జీవితం ఏంటో భాస్కర్ ఊహించాడు. ఇక విరాట్ జీవితంలో ప్రేమ పెళ్ళి రెండూ ఉండవు. అతని బాడీ కోసం ఫిజికల్గా కూడా భాస్కర్ విరాట్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే మగవాడికైనా ఆడదానికైనా ఒక వయసులో తోడు ఎంత వద్దనుకున్నా ఒక్కొక్కసారి తప్పవు. కానీ విరాట్ అది కూడా ఎక్కడ వరకు రీచ్ అవుతాడు తెలియక సతమతమవుతున్నాడు. అలా కొందరు ఆనందంగా రేపు హరి వస్తుందని, కొందరు విషాదంగా హరి వెళ్ళిపోతుంది అని. ఆ రోజు రాత్రి విషాదంగా ఉన్నవారు నిద్రకు దూరం అయ్యారు. ఆనందంగా ఉన్నవారు హరి వచ్చాక ఏం చెయ్యాలి అనుకున్నారు. పద్మ మనసుకు ఒకటే అనుకుంది. పద్మకి కూడా ఇప్పటి వరకు హరి విరాట్ కలవలేదు అనుకోవటం లేదు. ఎందుకంటే హరికి చాలా చెప్పి పంపించింది. అక్కడ కూడా విరాట్ హరిని గెలవలేదు, అందుకే తాను వచ్చేస్తుంది అన్న ఆలోచన. ఏమీ తెలియని పద్మ విరాట్ ప్రేమని హరి ఇప్పటి వరకే అర్థం చేసుకోలేదు అంటే విరాట్ ప్రేమలో నిజాయితీ లేకపోవచ్చు అనుకుంటుంది. ఏదేమైనా బిడ్డకు నచ్చిన జీవితం ఇవ్వటం తల్లిగా తన బాధ్యత అనుకుంది. విరాట్ని బిడ్డనే వద్దనుకుంటే తల్లి ఇంకా అంతకంటే ఏం చేస్తుంది? అందుకే ఆమె ఆనందరావు ఆనందపడిపోతుంటే పద్మ లేని నవ్వు నటిస్తూ ఏమీ అర్థం కాని ఆలోచనలతో సతమతమైపోతుంది. హరి సుబ్బుతో మాట్లాడి బయటికి వస్తుంటే విరాట్ ఆమెను విరాట్ ఆమెకు కనిపించి శాడిస్టు పాయింట్ ఫైవ్ అంటే ఏమిటి అని అడిగింది. విరాట్ అప్పటి వరకు తన గుండె రోదన కంట్లో సంద్రమై ప్రవహించి ప్రవహించి కళ్ళు మంటలుగా అనిపిస్తున్నాయి. వాటిని కష్టంగా తుడుచుకుంటూ ముఖంలో లేని నవ్వుని కష్టంగా తెప్పించి పాయింట్ ఫైవ్ అంటే వేస్ట్ ఫెలో అని అర్థం అంటూ ఆ పేపర్స్పై సంతకం పెట్టి ఇప్పుడు నీకు హ్యాపీనా అన్నాడు. హరి పేపర్స్ చూసి అవి అక్కడ పెట్టి విరాట్కి ఎప్పటిలాగానే ఒక ముద్దు ఇచ్చి thanks శాడిస్టు, నన్ను నువ్వు ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, కానీ నువ్వు నాకు వద్దు అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.